ఆ రోజు రోజు చూసాం ఏదైతే మోటార్ బైక్స్ కూడా నీకు అందరికీ ఇచ్చిన కనుక కోటేశ్వర గారికి వచ్చింది చెప్పడం దాన్ని నమోదు చేయడం ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ విక్రాంగం అని కూడా తోజాగా తప్పకుండా చూసేవాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విక్రాంగం గురించి పట్టించుకునే పరిస్థితి లేదు చాలా దుర్మార్గంగా ఉన్నారు ఏది ఏమైనా ఇప్పుడే మీ కోసం ఇక్కడ అందులో కూడా పోరాటం తరఫున మన మందాకృష్ణ మాది గారు ఈరోజు ఇప్పుడే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు తప్పకుండా మీ అందరిని ఆదరించే బాధ్యత నేను చెప్పాను పనులు చేసే మాయని తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఆరు రోజు రూపాయలు కమిషన్ గారు చాలా కష్టాలున్నాయి గుర్తు పెట్టుకోవాలి ఈ ప్రభుత్వాలు మొత్తం అప్పులు అయిపోయినాయి నాకే ఆశ్చర్యపోయింది ఇది కూడా చేయగలుగుతాం వాళ్ళు అయినా కూడా మీ కష్టాలు దృష్టిలో పెట్టుకొని يارو بلال کے جی زندہ باد بلال کے جی زندہ باد بلال کے جی زندہ باد بلال کے جی جی زندہ باد جی چندرنال جی کرسنا